Hi friends, welcome to my channel. నా పేరు భరత్, Bharath Aerrolla. నేను ఈ మధ్యలో బాగా యూట్యూబ్లో బాగా వీడియోస్ వస్తున్నాయి, మేకలు గొర్రెలు పెంచితే లక్షల్లో సంపాదన. అవన్నీ ఏంటంటే చాలా కామెడీ. ఎందుకంటే లక్షల్లో సంపాదన కాదు, లక్షల్లో సంపాదన నీకు రావాలంటే నువ్వు లక్షల్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి. అప్పుడు నువ్వు పెట్టిన అమౌంట్ నీకు రికవరీ కావాలంటే నీకు చాలా టైం పడుతుంది. అంత ఈజీ కూడా కాదు వీటిని మెయింటైన్ చేసుడు. అందరు అనుకుంటారు లక్షల్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టి మనకు వస్తాయి కదా, టూ వన్ టూ ఇయర్స్లో రికవరీ చేయొచ్చు కదా అనుకుంటారు. కానీ అంత ఈజీ కాదు. ఇప్పుడు నా దగ్గరనే ఇప్పుడు ఇప్పుడు నా దగ్గర ఇరవై మేకలు ఉన్నాయి. ఇరవై మేకలు వాటిని మనం మెయింటైన్ చేయాలనుకున్నప్పుడు అంత ఇప్పుడు నువ్వు పట్టి పోసినామంటే అంత ఈజీగా స్టాల్ ఫీడింగ్కి అంత ఈజీగా అడిక్ట్ కావలేవు, ఇవి కాలేవు. మేకలు ఎలా అంటే వాటి స్వభావం ఏంటంటే బయట తిరిగే అలవాటు, తీరు ఒక రకాల గడ్డి తినే జాతి అది. దాన్ని నువ్వు స్టాల్ ఫీడింగ్ వేసి నువ్వు మెయింటైన్ చేయగలగాలంటే కొంచెం రిస్క్ అవుతుంది. చేయొచ్చు కానీ రిస్క్ అనగానే కాదు. ఇప్పుడు ఇది కాదు, నేను వేరే మేకలు ఇస్తా, స్టాల్ ఫీడింగ్ సెట్ అయ్యే మేకలు వేసుకొస్తా అని అనుకున్నావు అనుకో, ఆ మేకలు మన దగ్గర ఫస్ట్ కొనరు. ఆ సోడా మేకలు కొనరు ఫస్ట్. మార్కెట్లో అంత ఈజీగా అమ్ముకోలేము దాన్ని. మినిమం మన మన దగ్గర మేకలు సేల్ కావాలంటే ఉస్మానాబాదు మన లోకల్ మేకలు ఇవి పర్వాలేదు, ఇవి మంచిగా సేల్ అయితే మనం డిమాండెడ్గా అమ్ముకోవచ్చు. లక్షల్లో ఆదాయం అంటే నాకు తెలిసిన వాడికి అంత ఈజీ కాదు. మార్కెట్లో అసలుకే ఇప్పుడు మనం ఒక తెచ్చి మెయింటైన్ చేసుకుంటే రకరకాల రోగాలు వస్తాయి, సీజనల్గా చాలా రోగాలు ఉంటాయి. అవన్నిటినీ అధిగమించి మనం నడిపించాలంటే ఇబ్బంది ఉంటుంది. అలా అని సంపాదించకపోవడం అనేది కాదు, కానీ సంపాదించవచ్చు. అది మనం పెట్టంగానే అయ్యే అది అయితే అస్సలకే కాదు. మినిమం టూ త్రీ ఇయర్స్ మనం ఈ ఫీల్డ్లో ఉంటే అప్పుడు మనం మెయింటైన్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఫీల్డ్ దిగాలనుకున్నప్పుడు మనం గడ్డి పెట్టుకోవాలి. Super Napier, edge lucerne, Avisa, కోపెస్ one, twenty nine, thirty one ఇవన్నీ రకరకాల గడ్డి ఉంటేనే అది మెయిన్ మెయింటైన్ చేయొచ్చు. ఇప్పుడు గొర్రెలు అంటే ఏం కాదు, రెండు మూడు రకాలతోనే ఈ దానాలతోనే మా హ్యాండిల్ చేయొచ్చు. కానీ మేకలు అలా కాదు, వీటికి కొంచెం ఇబ్బంది ఉంటుంది, కానీ చేసుకుంటే బెటరే.
ఎప్పటికైనా ఈ ఫీల్డ్లో దిగాలనుకున్న వాళ్ళు చూసుకొని దిగాలి. మనకు అనుభవం లేనిది ఈ ఫీల్డ్లోకి రాకూడదు. రాకూడదంటే రావచ్చు, కానీ చూసి చేసుకోవాలి. అంటే మన చుట్టుపక్కల చాలామంది ఫార్మర్స్ ఉంటారు, వాళ్ళ దగ్గర పోయి చూసి నేర్చుకోవాలి. మనీ ఉంటే అయిపోదు, దాన్ని మనం చేయాలి. మనీ ఉంటే నువ్వు తీసుకొచ్చి పెట్టగలుగుతావు, దాన్ని మెయింటైన్ చేయలేకపోయింది అనుకో నీకే ఇబ్బంది, లక్షల లాసు. ఒక మేక మీద పదివేలు వస్తాయిగా, పది మేకలు మెయింటైన్ చేస్తే లక్ష రూపాయలు వస్తాయిగా, వంద మెయింటైన్ చేస్తే పది లక్షలు వస్తాయా? ఓకే వస్తాయి. మెయింటైన్ చేయాలంటే అవి పెరిగి పెద్ద అయ్యి వాటిని నువ్వు అమ్ముకోగలిగే అంత రేంజ్. అంటే ఈ ఒక్క కిడ్డు పుట్టి పెద్దగా అయ్యి అమ్ముకోవాలంటే ఇయర్ వన్ ఇయర్ పడుతుంది, పది నుంచి సం పది నెలల నుంచి సంవత్సరం పడుతుంది. ఆ వారి వరకు నువ్వు మెయింటైన్ చేయగలగాలంటే నువ్వు అందులో సర్వైవల్ కావాలి. కావాలంటే ఆ గ్యాప్లో నీకు రకరకాల వ్యాధులు వస్తాయి వాటికి. బ్లూ టంగు, కాళ్ళకు మన ఫుట్రాడు, మళ్ళా పీపీఆర్, రకరకాల రోగాలు వస్తాయి. వాటిని నువ్వు అధిగమించి ముందుకు వెళ్ళాలంటే అప్పుడు నువ్వు సక్సెస్ఫుల్ అయ్యగలుగుతావు. ఫస్ట్ వాటి కడుపు నింపాలి ఫస్ట్ మనం, ఆటోమేటిక్గా అవి సర్వైవల్ అవుతాయి. మెయిన్ అనుకున్నది మనం పేపర్ మీద రాసుకున్నది ఆన్ ఫీల్డ్లో చేసుకోవడం చాలా ఫరక్ ఉంటుంది. ఇప్పుడు నేను ఒకటికి బయటకు తీసుకొచ్చా, ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ దాకా నా బయటనే తిరుగుతాయి. నాకు జీరో కాస్ట్, నాకు ఎక్కువ ఎక్కువ నాకు మెయింటెనెన్స్ ఏం లేదు. ఇప్పుడు నా దగ్గర ఇరవై ఉన్నాయి, ఇప్పుడు ఆ సొప్పలో మేస్తున్నాయి లోపట్ల, ఫ్రీగా తిరుగుతాయి, అవే మేస్తాయి. నాకు జీరో కాస్ట్, నాకు ఇబ్బంది లేదు. నేను యావరేజ్గా నాకు ఈ ఇరవై మేకలల్లో నాకు పది నాకు పది యావరేజ్గా నాకు టూ కిడ్స్, నాకు అన్ని టూ కిడ్స్ వేసేటివి ఉన్నాయి. అందులో నాకు ఈజీగా ఒక పది ఇరవై పిల్లలు ఉన్నా కూడా అందులో పదిహేను పిల్లలు పది పిల్లలు నాకు మొ మొగ కిడ్స్, అదే మగ పిల్లలు వచ్చినాయంటే నేను వాటిని ఇయర్కి అమ్ముకున్నా కూడా నాకు లక్ష రూపాయలు ఎటు యావరేజ్గా లక్ష రెండు లక్షలు ఇయర్లీ వస్తాయి. నెలకు లక్ష రెండు లక్షలు రావాలంటే నువ్వు చాలా పెద్దగా ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి. నువ్వు ఇరవై ముప్పై లక్షలు నువ్వు ఇన్వెస్ట్మెంట్ పెడితే నీకు అప్పుడు వస్తాయి లక్ష రెండు లక్షలు నెలకు. అంటే ఎంత పెద్ద ప్లాన్ అర్థం చేసుకోర్రి. అంత ఈజీ కాదు ఈ ఫీల్డ్లో దిగడం అంటే, అనుకున్నంత ఈజీ అస్సలకే కాదు. చూసుకొని రావాలి ఈ ఫీల్డ్కి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పది తెచ్చుకోవాలి, పది తెచ్చుకొని మెయింటెనెన్స్ చేసుకోవాలి. అవి ఏం ఏం ఎలా తింటున్నాయి, వాటికి ఏమైనా రోగాలు వస్తున్నాయా, ఏ రేంజ్లో పెరుగుతున్నాయి, అది వెదర్ సెట్ అవుతుందా, అసలు ఆ మేకలు ఆ గొర్రెలు మన దగ్గర సేల్ అవుతాయా, మనం మార్కెట్ చేసుకోగలుగుతామా? అలా అని కొందరు ఏం చేస్తారు, బ్లాక్ బెంగాల్, బీటల్ ఇవన్నీ తీసుకొచ్చుకుంటారు. ఓకే అది పెరుగుతాయి, కానీ అది ఎలా ఎట్లా అమ్ముకోగలుగుతావు, అది ఇక్కడ సేల్ అగల సేల్ అవుతుందా, అదో టాపిక్ ఉంటుంది. అంత అది సేల్ కాకపోతే నువ్వు తెచ్చుకొని కూడా వేస్ట్, పెంచి వేస్ట్. ఫస్ట్ నువ్వు నాలుగు వందలు లైవ్ ఇలా నువ్వు అమ్ముకోకపోతే నువ్వు లాస్ అయిపోతావు.
అట్లా మన దగ్గర సేల్ అయ్యే జాతే నువ్వు మెయింటైన్ చేసుకుంటే నీకు ఈజీగా మార్కెట్ అవుతుంది, ఈజీగా మనం మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. అలా కాదు మనకు తెచ్చుకున్నామా హెవీ మెయింటెనెన్స్ పెట్టామా అని కాదు, ఖర్చు తగ్గించుకొని మనం మెయింటైన్ చేసుకుంటే ఈజీగా ఇందులో ఇప్పుడు కాకపోయినా రెండు మూడు సంవత్సరాల తర్వాత అయినా మనం అంత కాకపోయినా మంత్లీ ఈజీగా ఫిఫ్టీ యాభై వేల దాకా మనం సంపాదించవచ్చు. మన దగ్గర మనం ఎప్పుడైతే వంద మేకల్ని మనం తయారు చేయగలుగుతామైతే అప్పుడు ఆ వందలో యాభై ఎప్పటికీ ఈనినా కూడా మనకు ఇన్కమ్ అనేది వస్తుంది. తొందరపడి ఈ ఫీల్డ్కి రాకుండా ఆలోచించి దిగితే బెటర్. ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటే నా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.